హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈ వీడియోలో నేను రొయ్యలు అలానే చుక్కకూరతోటి మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. రెగ్యులర్గా రొయ్యలతో చేసే రెసిపీస్ కాకుండా ఇలాగ చుక్కకూరతో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తీరుతారనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో ముందుగా చుక్కకూర రొయ్యల కోసం చుక్కకూరని ఒక కట్ట తీసుకొని అది శుభ్రంగా కడిగేసుకొని ఇలాగా కట్ చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. అందులోకి 2 టమాటాలు, అలానే పులుసు కాబట్టి పులుసు కోసం ఒక పెద్ద సైజు ఆనియన్, అలానే 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ అందులో పోపు కోసం మినపప్పు, మెంతులు, ఆవాలు, టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు రెండింటిని కూడా ప్యూరీలా తయారు చేసుకోవాలన్నమాట. అండ్ రొయ్యల్ని కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. సో ప్రాసెస్ చేసేద్దాము. ఫస్ట్ ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలన్నమాట. సో కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఈ మినపప్పు, ఆవాలు, మెంతులు ఏవైతే ఉంటాయో అవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేయాలన్నమాట. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వేగనివ్వాలన్నమాట కొంతసేపు. అలా అవి వేగుతుండగా అందులో కొద్దిగా ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంతసేపు బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యల్ని వేసేసుకోవాలి. సో రొయ్యల్ని ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకోకర్లేదు, డైరెక్ట్గా ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా రొయ్యలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి కొంతసేపు. బాగా రొయ్యలు కాగిపోయిన తర్వాత దగ్గరికి వచ్చేస్తాయి కదా, దగ్గరికి వచ్చిన తర్వాత అందులో కారము, తగినంత కారం వేసుకోవాలి. తర్వాత అందులో ఉప్పు కూడా వేసుకొని కొంతసేపు బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. ఒక నిమిషం, నిమిషంన్నర కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది. అలా ఫ్రై అయిన దాంట్లో టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, టమాటా ప్యూరీని వేసేసుకోవాలి. వేసేసుకొని టమాటా ప్యూరీ కొంచెం బాగా వేగే వరకు ఉంచుకోవాలన్నమాట. సో ఇది మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా చేసుకునే రెసిపీ అని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఎక్కువ మంది గోంగూరతోటి రొయ్యలు, గోంగూర రొయ్యలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. సో ఈ చుక్కకూరతోటి చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కొంతసేపు కలుపుకున్న తర్వాత అందులో చుక్కకూర అనేది వేసుకోవాలి. చుక్కకూర వేసుకొని చుక్కకూర అంతా కూడా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా కలిపేసుకుని కొంతసేపు ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసుకుంటే దగ్గరికి అనేది మగ్గిపోతుంది ఆకుకూర అంతా కూడాను. సో ఈ విధంగా కలిపేసుకోవాలి. అండ్ ఈ చుక్కకూర రొయ్యలు రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి. ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు వండుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అంత బాగుంటుంది. సో ఇలాగా ఆకు కొద్దిగా దగ్గరికి మగ్గే వరకు ఉంచుకొని ఒక మూత అయితే పెట్టేసుకోవాలి.
recipe.
మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకొని పులుసు అనేది మళ్ళీ కలుపుకొని ఉప్పు అది చూసుకోవాలన్నమాట. ఉప్పు చూసుకొని మళ్ళీ సరిపోతే వేసుకొని అందులో కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇందులో మేము స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాము. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని అదే ఉల్లికాడలన్నీ వేసుకొని ఒకసారి అంతా కూడా కలిసేలాగా కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కూర అనేది కొద్దిగా దగ్గర పడే వరకు ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలాగా కలిపేసుకున్న తర్వాత మూత అనేది పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత తీస్తే ఇలాగా పైకి తెరులుతూ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, కర్రీ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, దగ్గరికి అయితే పడిపోయింది. అలా దగ్గర పడుతున్నప్పుడే లాస్ట్లో కొద్దిగా బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. కొంతమంది యాడ్ చేసుకుంటారు, కొంతమంది యాడ్ చేసుకోరు, అది మీ ఇష్టం. చేసుకుంటే మాత్రం బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. ఎప్పుడు ఇలాగే చేస్తాము. సో ఆల్మోస్ట్ కర్రీ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా చెక్క అయితే ఉందో. సో ఇవంతా కూడా గిన్నెలోకి తీసేసుకుంటున్నాము. సో ఇలాగా వేడివేడిగా మనం సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ కొద్దిగా ఊరిన తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట కర్రీ అనేది అప్పటికప్పుడు తినేదానికంటే. సో ఇలాగ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన రొయ్యలు చుక్కకూర కంప్లీట్ అయిపోతుంది. సింపుల్ రెసిపీ అనమాట, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. గోంగూర రొయ్యల కంటే ఇది ఇంకా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పటి వరకు ఉంటా అండి. Thank you for watching.